జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అయ్యా రండి.
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్,
జై హనుమాన్,
జై జై హనుమాన్, జై జై లక్ష్మణ్.
జై లక్ష్మణ్,
అయ్యా రండి.
అందరికి ఒకసారి
జై
అమ్మ కాళ్ళకు మాత్రం దండం పెట్టమాకండి దయచేసి.
అయ్యా మీరు రండి.
నేను అందరూ మీకంటే చిన్నవాడిని.
బొట్టు పెట్టండి,
చాలేమ్మా, చాలేమ్మా, చాలే.
బొట్టు పెట్టండి. అలా అమ్మ బొట్టు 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 పెట్టండి. అయ్యా రండి,
జై శ్రీరామ్.
గుడికి వెళ్ళిపోతాం. జై జై శ్రీరామ్.
ఆలస్యంగా వచ్చినందుకు ఏమనుకోవద్దు, క్షమించండి.
అది లేదు లేదు సార్, ఓకే ఓకే. అమ్మ బొట్టు పెట్ట కదా. అయ్యా రండి, అచ్చకరండి, అచ్చకరండి. అయ్యా మీరు కొంచెం చెప్పు చెప్పు తీయ.
చెప్పులు తీసేయచ్చా?
ఓం శ్రీ మహాగణపతి ఓం మమ ఆగ్నేయ వచ్చే విహో వయంతే స్థానాశ్రమం సేమ మహ్యం నమాం తం ప్రతిష్ట దక్షిణ ప్రసన్న హేమ మమ దేవ సంత సర్వ ఇంద్ర వంతో భరతో విష్ణు హరవి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే ప్రణే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే.
సర్వసాధికే శరణ్య త్రంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మమ ఆగ్నేయ వర్షే విహవో వయంతే స్థానాశ్రమం సేమ. ఓం నమో ప్రసన్న సాహినే నమో వయం శ్రవణ కూర్మహే కమే కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
ఓం రాజాదిరాజాయ ప్రసన్న సాహినే నమో వయం వై శ్రవణాయ ధీమహి నమో సమే కామ కామ కామాయ మహన్ కామేశ్వరో why శ్రవణాయ దదాతు కుబేరాయ వై శ్రవణాయ దదాతు.
ఓం మహారాయ నమః.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వయుః ఓం తద్వయుః ఓం తదస్య ఓం తత్సర్వం ఓం తత్పరో నమః.
ఓం తత్ బ్రహ్మ ఓం తత్వాయువు ఓం తదాత్మ ఓం తత్సర్వం ఓం తత్ప్రోర్నమః. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్.
మంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శ్రీరామ్. నారాయణ నమోస్తుతే. శ్రీరామ రామ రామేతి రమే రామే
శ్రీరామ రామ
రమే రామే సహస్రనామ తత్తుల్యం రామనామ
మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఆపదామ
భర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
దాతారం సర్వసంపదాం రామం నమామ్యహం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
భవంతు సుఖినః సర్వే సంతు నిరామయ సర్వే భద్రాణి పశ్యంతు మా కసిద్ధ
అయ్యా టెంపుల్కి వెళ్ళిపోదాం, మన విగ్రహం బా
తీసేయచ్చా ఇది?
దుఃఖ
ఉంచనా?
మన టెంపుల్ దగ్గర తీసుకెళ్ళిపోదాం.
భాగ్భవేత్.
అక్కడ దగ్గరికి ఇరు అక్కడ అవదు, అక్కడ చూపించేసి దండం పెట్టుకొని ఇక్కడ మీటింగ్ హాల్ పెట్టారని చెప్పాం.
ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ.
రండి అయ్యా సూర్య గారు, అయ్యా రండి సార్, రండి త్వం పూర్ణమాతమస్తే పూర్ణమ.
ఓం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం యత్ యోగేశ్వర కృష్ణో యత్ర పాదో దుందః తత్ర సే విజరప ధ్రువానే త్రిమ త్రిమమ సుమతి సకల కళ్యాణ ప్రచేత పిదర్శితం ప్రజాం హిరణం హరిణం లాభస్తేశం జయత కుతాభవ యాసామింది వరిష్యామ హృదయ జనార్దన ఆపదామ పర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమాభ్యహం.
సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం.
అయ్యా మనం ఒకసారి టెంపుల్కి వెళ్ళేసేసి చూసి మనం ఇక్కడికి వచ్చేద్దాం.
వెళ్దాం.
అయ్యా రండి, నామం చెప్పండి అందరూ, పదండి.
శ్రీరామ జయ రామ చెప్పండి.
శ్రీరామ జయం చెప్పండి.
రామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అక్కడ పూజ షోడోపచారం పూజ చేయి, అక్కడ పూజ చేయి, షోడోపచారం పూజ చేయి, తాటకండ వాయించేద్దాం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
పరమేశ్ ఎక్కడ?
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
ఓం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
గ్రామంలోని ధూపదీప నైవేద్యాలు అలాగే మన భజనా తాళాలు వితరణ చేయడం జరిగింది. అది ఒకసారి ఈ అన్నగారు మనకి అమెరికా నుండి వచ్చారు. మనకి ఏది కావాలైనా సరే మేము అన్నగారి ద్వారానే మేము అర్జీ పెడతా ఉంటాం. వాళ్ళు అడగడం, వాళ్ళకి మనకి ఒక వ్యవధ రెండు నెలల వ్యవధిలోనే మనకి ఆ యొక్క విగ్రహాలు కానీ, లేదంటే పూజా కార్యక్రమాలు సంబంధించిన ధూపదీపాలు కానీ, అలాగే భజనా తాళాలు కానీ, అలాగే పుస్తకాలు చిన్నపిల్లలకి ఐదో తరగతి వరకు చదివిన పుస్తకాలు కూడా ఇవ్వడం, నోట్ బుక్స్ ఇవ్వడం కూడా జరిగింది.
పుస్తకాలు.
ఒకసారి అన్నగారిని మరి మా ఈ భక్తులకు సంబంధించి మాట్లాడతారనేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. ముందలగా కొంచెం ఆలస్యమైనందుకు ఏమనుకోవద్దు, ఎక్కడో కాకినాడ తుని నుంచి రావాల్సి వచ్చింది.
రెండు నిమిషాలు మాట్లాడి.
తర్వాత ఈరోజు అందరికీ తెలిసే ఉంటుంది తొలి ఏకాదశి పండగ.
ఇరవై ఎనిమిదిన్నర నుంచి మనకు మొదలవుతుంది. ఈ తొలి ఏకాదశి రోజున మనందరం రామనామ జపం చేసుకుంటూ ఇక్కడ హనుమంతుడు వారి విగ్రహం ఉందంటే హనుమంతులు వారు ఇక్కడే ఎక్కడో ఉండి రామనామాన్ని వింటూ ఉంటారు. అవునా కాదా? మనకంటే అదృష్టవంతులు ఎవరైనా ఉంటారా అసలు? ఎవ్వరూ ఉండరు. మనమే అదృష్టవంతులం. తొలి ఏకాదశి రోజు రామనామం జపించుకు జపించుకుంటూ ఇంత మారుమూల ప్రాంతంలో హను హనుమ తండ్రిని నమస్కరించుకుంటున్నాం, పూజించుకుంటున్నాం అంటే మనకంటే అదృష్టవంతులు ఎవరూ ఉండరు. సనాతన ధర్మమే మహా గొప్ప ధర్మము. సో మీకు DaanaDharma ట్రస్ట్ నుంచి గత ఐదారు సంవత్సరాలుగా మన లోవరాజు గారు, అలాగే కొండబాబు గారు, అలాగే మిగతా సభ్యులందరితో సహాయ సహకారాలతో అనేక గ్రామాల్లో, ముఖ్యంగా హరిజన గిరిజన వాడల్లో ఉన్నటువంటి గ్రామ దేవతల దేవాలయాలు, మన గంగానమ్మ తల్లి, మన ముత్యాలమ్మ తల్లి, ఇలాగా మన గ్రామ దేవతల దేవాలయాల్ని కాపాడుకుంటూ ఇదే కార్యక్రమంగా యాభై ఒక్క హనుమాన్ విగ్రహాలు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో రాష్ట్రంలో ఇవ్వటం జరుగుతుంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సో ఈ ప్రయత్నంలో భాగంగా మీ గ్రామానికి కూడా ఒక హనుమంతుడు స్వామి వచ్చారు. మీకు ఎటువంటి ఆపదలు ఉన్నా మాయ మాటలు వినకుండా హనుమంతుడి నామం జపించుకుంటూ, శ్రీరామ నామం జపించుకుంటూ, మన ధర్మం అతి గొప్ప ధర్మము. నేను అమెరికాలో ఉంటున్నాను. ఒక గుడికి వెళ్ళాలంటే నాకు కనీసం డెబ్బై డెబ్బై కిలోమీటర్ల దూరం వెళ్ళి నేను గుడికి వెళ్ళి పూజ చేసుకుని రావాలి. మీకు ఎంత దూరం? దగ్గరేగా.
కళ్ళు కళ్ళు మూసుకుని కనిపిస్తారు.
నాకంటే మీరు అదృష్టవంతులా కాదా?
అదృష్టవంతులు
మీకు అదృష్టవంతం ఉందా లేదా?
ఉంది.
రామనామాన్ని చక్కగా జపించుకునే అవకాశం కేవలం మన హిందువులకు మాత్రమే ఉంటుంది. జన్మ తరించుకునే అవకాశం కేవలం మన హిందువులకు మాత్రమే ఉంటుంది. సో ఈ జన్మలో చేసిన మంచి వచ్చే జన్మలో, పోయిన జన్మలో చేసిన మంచి ఈ జన్మలో. సో ఆ అవకాశం కేవలం హిందువులకు మాత్రమే ఉంటుంది. కాబట్టి మనం చక్కగా మన ధర్మాన్ని మనం పాటించుకుంటూ పిల్లలకి నాలుగు మంచి మాటలు చెప్తూ వాళ్ళకి మన రామనామాన్ని, హనుమత్ నామాన్ని మనం వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేయాలి. సరేనమ్మా? సో మీకు కావాల్సినటువంటి పుస్తకాలు, పెన్నులు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వస్తాయి. పూజా సామాన్లు వస్తాయి. అలాగే మీకు కావాల్సినటువంటి మైక్ సెట్లు కూడా మనం ఇచ్చున్నాము.
మూడు మూడు గ్రామాలకు ఇచ్చారు.
మూడు గ్రామాలకు మైక్ సెట్లు కూడా ఇచ్చున్నాము. ఇంకేమన్నా కావాలంటే మన లోవరాజు గారు లేదా కొండబాబు గారి ద్వారా చెప్పండి. మీ మాకు కావాల్సిందల్లా ఒకటే, మీరు ధర్మాన్ని చక్కగా ఆచరించుకోవటం. మీరు ధర్మాన్ని ఆచరించుకోవటం కంటే మేము తిరిగి ఆశించేది ఏమీ లేదు. అర్థమైందా? నేను ఎక్కడా ఈ ఊరి వాడిని కాదు, ఈ ప్రాంతం వాడిని కాదు, నాకు ఒక్క ఓటు కూడా రాదు. ఓకే, నేను దేంట్లో నాకు సంబంధం లేదు. సో మీరు ధర్మాన్ని చక్కగా ఆచరించుకోండి. మీరు ధర్మాన్ని ఆచరించుకునే దాంట్లో మా వంతు ప్రయత్నంగా మేము ఇస్తున్నటువంటి ఈ సహాయం కొండబాబు ద్వారా, లోవరాజు గారి ద్వారా అందుతుందని అనుకుంటున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వీళ్ళందరూ మనకు కృతజ్ఞభావం కోసం ఇంత వరుస ఉన్నారయ్యా. ఎందుకంటే అందరికీ ఏదో రూపంలో మనం సాయం చేశాము.
చాలా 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 ధన్యవాదాలు, చాలా ధన్యవాదాలు. ఒక రకంగా చెప్పాలంటే నేను ఇంక రెండు మూడు సార్లు మిమ్మల్ని క్షమాపణ కూడా అడుగుతాను.
జై శ్రీరామ్.
ఎందుకంటే నేను నేను యాక్చువల్గా మనకి కొండబాబు గారు చెప్పినట్టు నర్సీపట్నం దగ్గర అంటే నర్సీపట్నం దగ్గర అంటే సర్లే ఒక అరగంట ఉంటుందేమోలే అనుకున్నాను.
సరౌండ్లో అనుకున్నాం.
కానీ మేము నర్సీపట్నం దగ్గర నాలుగున్నర అయింది. మేము ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు ఎంత అయింది, సుమారు ఎనిమిది అవుతుంది.
అయ్యా ఇంచుమించు ఒక డెబ్బై మంది పైన వెళ్ళిపోయారు.
సో ఏమనుకోమాకండి, మరొక్కసారి నా తరపు నుంచి క్షమాపణలు.
అయ్యా జై శ్రీ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సో జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రూమ్కి వెళ్ళి పిలిచేద్దాం మాట్లాడు.
గ్రామాల్లోకి అనేక మంది వస్తూ ఉంటారు, అనేక ప్రభావాలకు ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వాటికి మాత్రం మొదట గ్రామంలోకి అలాంటి వాళ్ళని రానివ్వకూడదు. కానీ వచ్చి ఉన్నారు, వచ్చి ఉన్నా సరే మనం మన ధర్మం అనేది ఒకసారి గుర్తించుకోవాలి. ఈరోజు ఒక్కరే భార్య ఒక్కరే భర్తగా ఉన్నామంటే అది మన సనాతన ధర్మం, మన సనాతన యొక్క ధర్మం యొక్క ఇది గొప్పది, గొప్పదనం అది.
గొప్పతనం.
అంతేగాని ఎవడో వస్తాడు ఏదో చెప్తున్నాడు, లేకపోతే ఏ రైస్ బ్యాగులకో లేకపోతే ఏదైనా ఏదైనా చిన్న ఆపద కలిగితే వాళ్ళు రావడం, ఇలాంటి మా దేవుడు మా మతంలోకి వస్తే ఇది బాగుంటుంది, మా దేవుడు మిమ్మల్ని కాపాడతాడు, ఇలా రకరకాలైన మాటలు చెప్తూ ఉంటారు. అలాంటి మాటలకి ఎప్పుడు కూడా ఆ మాటలకు ఎప్పుడు కూడా అసలు మనం లొంగకూడదు, మనం అసలు అటువైపు వెళ్ళకూడదు. మన ధర్మం ఏంటి, ఎవరైనా సరే అమ్మా భిక్షాంది అంటే చెయ్యి చాచి పెడతాం మన దగ్గర లేకపోయినా సరే, అది మన ధర్మం నేర్పింది.
జై శ్రీరామ్,
అంతేగాని అంతేగాని ఎవడో వచ్చి మన దగ్గర నుండి ప్రతి మనం మనకి ఇష్టమైతే గుళ్ళో ఒక రూపాయి వేస్తాం, లేకపోతే లేదు, కానీ దండం పెట్టుకుంటాం. కానీ ఆడ అలా కాదు, మీ దగ్గరికి వచ్చాడంటే పది రూపాయలు వేస్తేనే, లేదంటే మీ మిమ్మల్ని ఏదో ఒక రోజు మిమ్మల్ని పిలిచి వచ్చిన అక్కడికి వెళ్ళిన తర్వాత ఎస్పెషల్లీ మిమ్మల్ని ప్రత్యేకించి పెట్టి మాకు డబ్బులు ఇవ్వలేదు అనేసి ఏదో రూపంలో చెప్తాడు. ఒక వాక్యం అయితే ఇంకోటి ఇంకోటి ఏదో మాటల్లో పెట్టి మనకు అర్థమయ్యేలాగా ఉంటుంది. సో భగవంతుడు అనేవాడు ప్రతి చోట ఉంటాడు, ప్రతి అణువణువులోనూ ఉంటాడు. కాబట్టి అక్కడికి వెళ్తేనే భగవంతుడు ఉంటాడు, ఇక్కడికి వస్తేనే భగవంతుడు ఉంటాడు అనుకోవడం చాలా మూర్ఖత్వం. మనల్ని బాగా ప్రలోభాలు పెట్టేది కేవలం మన దళిత వర్గాల వాళ్ళకి మాత్రమే ఎక్కువగా వాళ్ళు ఇది చేస్తూ ఉంటారు. ఎక్కడి నుండో వస్తాడు, ఒక సైకిల్ మీద వస్తాడు, మనం కొన్నాళ్ళు చూసేసరికి వాడు ఇల్లుల మీద ఇల్లు కడుతూ ఉంటాడు, మనం అలాగే ఉంటాం. సో అదంతా కూడా మనల్ని మన దగ్గర నుండి బ్రతకడం కోసం మాత్రం వాళ్ళు చేసేది. ఇదంతా వ్యాపారం అలాగని అనేసి ప్రతి ఒక్కరు గమనించాలి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరైనా మిమ్మల్ని ఎవరైనా మిమ్మల్ని ఇది వేయకపోతే మీకు అది జరుగుతుంది, అది ఇవ్వకపోతే మీకు ఇదే జరుగుతుంది అలాగని అనేసి ఎవ్వరు అనరు. మీ ఇష్టాన్ని ప్రకారంగా భగవంతుని ఏ ఎలా కొలుసుకుంటే ఏ రూపంలో కొలుసుకుంటే అలా కనబడతారు. కాబట్టి ఎవరు కూడా ఎలాంటి మాటలకు ఎలాంటి ప్రలోభాలకు ముందుకు వెళ్ళరనేసి ఆశిస్తున్నాను. జై శ్రీరామ్.
జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ రోజుగా ఈరోజు మనం అందరం కూడా ముఖ్యంగా ఇక్కడికి అందరూ సమావేశానికి కారణం ఏంటంటే, మనం అందరం కూడా ఇక్కడున్న ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామంలో అందరూ కూడా మన DaanaDharma trust ద్వారాగా ఏదో విధంగా ఉపాధి పొందిన వాళ్ళే. ఇప్పుడు మనం ఉన్న వాళ్ళ ఎవరైనా సరే తాళాలు కానీ తాళాలు కానీ డోలకులు కానీ పూజ సామాన్లు కానీ పుస్తకాలు కానీ మాకు రాలేదనే వాళ్ళు ఎవరైనా చేయలేదని చూద్దాం, ఎవరెత్తారు? ఎందుకంటే ఏదో రూపంలో తాళాల రూపంలో కానీ, డోలక రూపంలో కానీ, పూజ సామాగ్రి ధూపతి నైవేద్య రూపంలో కానీ, అలాగే గతంలో ఇంటి వరకు తెచ్చాం పూజ సామాన్లు, అలాగే తాళాలు ఇచ్చాం. ఈ తాళాలు కూడా ఇంటి వరకు తెచ్చిచ్చాం, బాగారును బాగారు మీ అందరూ కలిపి ఇచ్చాం. కొంతమందికి యూనిఫామ్ కూడా ఇచ్చాం. ఇన్ని రకాలుగా DaanaDharma trust ద్వారాగా మనందరికీ ఉపాధి పొంది ఉన్నాము. కొన్నాళ్ళు పోయిన తర్వాత నేను బావగారు వినియించుకున్న, బావగారు గుళ్ళు కట్టుకుంటున్నారండి, వాళ్ళకి బయటకు పాటలు వేసుకోవడానికి వాళ్ళు పాటలు వేసుకుని గట్టిగా వింటున్నారు, మనం వాళ్ళు వినలేకపోతున్నారంటే బావగారు పెడదాంలే అన్నారు. అన్నసరికి ఏదో కొద్ది గొప్ప మనకు అందాక ఒక మూడు గ్రామాలకి మరి మైక్ సెట్లు వచ్చాయి. అదే కాకుండా విగ్రహాలు నలభై యాభై వేలు ఖరీదు విగ్రహాలు కూడా మనం తీసుకున్నాం. మనం కొన్ని గ్రామాలకి సీతారామ సెట్లు ఇచ్చాం, కొన్ని గ్రామాలకి ఆంజనేయ స్వామి విగ్రహాలు ఇచ్చాం. ఇవన్నీ కూడా మన దాన ట్రస్ట్ ద్వారాగా మనకు అందుతున్నాయి. ఇంకా భవిష్యత్తులో కూడా మనకు అందబోతున్నాయి. కనుక మీ అందరికీ కోరేది అంటే, ఇంత రాత్రి అయిపోయిందని నన్ను పిలిచి పిలిచినందుకు నన్ను క్షమించండి. మరి గురువుగారు రావడానికి కొంచెం లేట్ అయింది. ఇప్పుడు మొదటికి ఏంటంటే, ఈ గ్రామంలో అయ్యా పద్దెనిమిది ఇళ్ళే మామూలుగా మన దీంట్లో ఉండేవాళ్ళు. ఆ తర్వాత వారు చెప్పగానే అడగగానే బావగారు విగ్రహం అరేంజ్ చేశారు. చేసిన తర్వాత వాళ్ళు అలా పూజించుకుంటే చిన్న పాకట్టున్నారు. వాళ్ళు పెట్టిన మూడు నెలలకెల్లా ఒక నాలుగు కుటుంబాలని మనకు లాక్కొని వచ్చి
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అలాగే మన ఎవరో మన నారాయణ దాస్ గారు అని వీళ్ళందరూ ప్రయోజనంతో మన అర్చకుల గతంలో పోయిన వారమే ఇక్కడ పూజ చేసి రప్పించాము. ఈ వారం కూడా ఇలా పెట్టడం వాళ్ళందరూ చాలా సరదాపడి మధ్యాహ్నం అందరికీ భోజనం పెట్టారు. ఇంచుమించు రెండు వందల మంది దాకా ఉన్నారు. మరి రావడం లేట్ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ యొక్క DaanaDharma trust గురించి ఇవన్నీ కూడా నన్ను పరిచయం చేసినటువంటి ప్రసాద్ గారు నాకు బావగారు పరిచయం చేశారు, అలాగొచ్చారు. ఇప్పుడు బావగారు ఒక్క రెండు విషయాలు మాట్లాడిన తర్వాత మన కార్యక్రమం మొదలెడదాం. అలాగే ముందు గురుగారి పరిచయం చేయండి. పరిచయం చేస్తే
మైక్ ఇచ్చి.
జై శ్రీరామ్, మరొకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
వెంకట గారిని ఇందాక అక్కడ మనం పరిచయం చేయడం జరిగింది. అయితే ఇదంతా కూడా కేవలం మన ధర్మాన్ని కాపాడుకోవడం కోసమే. మన ధర్మంలో మనం ఉండాలి, మా ఇది మా వేరే మతంలోకి వెళ్ళకూడదు, వేరే దీంట్లోకి వెళ్ళకూడదు అనే ఒకే ఒక ఆలోచనతోని మనం మనల్ని ఎవరైతే కొంచెం ఇబ్బందులు పెట్టి ఎవరైతే మనల్ని ఇబ్బందులు పెట్టి మా దగ్గరికి రండి అలాగని అనేసి అంటున్నారో అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పడం కోసమే మనము ఉన్నాము అలాగని అనేసి ఆ ఉనికిని చాటుకోవడం కోసం, అలాగే మన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం మాత్రమే మనం చేస్తున్నది. ఇది మీ ఎటువంటి డబ్బులు కానీ ఎటువంటి రూపాయి కానీ ఎవరి దగ్గర మనం ఆశించం. కేవలం మన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం మాత్రమే మీ యొక్క ఏదైతే అర్జీ పెడతారో అది ఒక నెల అవని లేకపోతే రెండు నెలలు అవని కానీ ఆ వ్యవధిలోనే మేము ఆ యొక్క కార్యక్రమాన్ని అనేది మన కొండబాబు గారి ద్వారా చేయడం జరుగుతుంది. అలాగే మీ పక్క వాళ్ళు కూడా ఉంటారు, కొంత కొంత పక్కకు వెళ్ళిన వాళ్ళు, వాళ్ళు మా దేవుడి వల్ల మాకు అన్ని రోగాలు తగ్గిపోతున్నాయి, అన్నీ పోతున్నాయి అనే వాళ్ళకి మన దేవుడి వల్ల కూడా మేము హ్యాపీగా ఉంటున్నాం. నా తల్లిదండ్రులు నా సనాతన ధర్మం ఎవరైతే ఇచ్చారో దాన్ని ఇంకా కాపాడుకుంటూ వెళ్తున్నాం. నా పిల్లలకి అదే నేర్పుతాం, ఆ సంస్కృతి సాంప్రదాయం అనేది ఇంకా నడిపించుకుంటూ వెళ్తాం. భారతదేశం అంటే ఒక పూజ గది లాంటిది, ప్రపంచ దేశాలన్నిటికీ కూడా పూజ గది లాంటిది. పూజ గది దగ్గర ఎప్పుడు కూడా మనం ఏం చేస్తాం, దండం పెట్టుకుంటాం, ధూపం వెలిగించుకుంటాం. ఆ యొక్క ధూపంతో కూడా మనకి మనిషికి ఆక్సిజన్ కూడా వస్తుంది. ఒక వంద గ్రాములు నూనె వేస్తే ఒక టన్ను ఆక్సిజన్ జనరేట్ అవుద్ది. అలాంటి సంస్కృతి సాంప్రదాయం ఉన్న దేశం మంది. ఆ దేశం కోసం మన కోసం మనం ఎవరు ఎవరు పిలిచినా వేరే దాంట్లోకి పిలిచినా కానీ వెళ్ళకూడదనే దృక్పథంతోనే ఈ యొక్క కార్యక్రమాలు అనేది చేసుకుంటూ కొనసాగుకుంటూ వెళ్తుంది. మరి ఇంతటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
అలాగే అన్నగారిని ఒక్కసారి మన వ్యవస్థ కోసం అలాగే మనం ఈ యొక్క కార్యక్రమం కోసం మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్తే అమ్మా. ఎక్కువ సమయం తీసుకోను, ఏమనుకోమాకండి. ముఖ్యంగా మనం సంస్థ పెట్టినప్పుడు సుమారుగా మనం చాలా సేవా కార్యక్రమాలతో మొదలుపెట్టాం. సో అంటే పిల్లలకు పుస్తకాలు ఇవ్వటం, అలాగే అన్నదానాలు చేయటం, పేద గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అందించటం, అలాగే గోశాలలు నిర్మించుకోవటం, సో గోవులకు అన్నం పెట్టడం, సో ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాము. తద్వారా ఇంకొక సైడుగా మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, కేవలం సేవతోనే కాదు మన ధర్మాన్ని కూడా మనం కాపాడుకోవాలి. అంటే మన చిన్న చిన్న దేవాలయాలు, గ్రామ దేవతల దేవాలయాలు ఇవి కాపాడుకోవాలనే ఆ ఉద్దేశంతో ప్రతి కార్తీక మాసంలో కూడా మీ గ్రామంలోనే, మీ జిల్లాలోనే కాదు, సుమారుగా ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రాల్లో రెండు వేల ఐదు వందల దేవాలయాలు పూజా సామాను పంపిస్తున్నాం. సో ఇది జై శ్రీరామ్. సో ఇది చిన్న విషయం కాదు. సో ఒక రెండు వేల ఐదు వందల దేవాలయాలకు పూజా సామాను పంపించడం అంటే దాదాపు మనం దసరా టైం నుంచి మొదలు పెట్టుకొని కార్తీక మాసం చివరి దాకా చూసుకుంటే ఈ కార్యక్రమాన్ని చేస్తుంది. దాంట్లో మీ దేవాలయాలకు కూడా ఆ ఆ ప్రాజెక్టులో భాగంగానే మీకు పూజా సామాను వస్తున్నాయి. సో అలాగే ప్రతి సంవత్సరం కూడా దాదాపు ఐదు ఆరు వేల మంది పదివేల మంది పిల్లలకి పుస్తకాలు ఇస్తున్నాం. సో ఆ ప్రాజెక్టులోనే మీ పిల్లలకు కూడా పుస్తకాలు వస్తున్నాయి. సో ముఖ్యంగా నేను చెప్పేది ఒకే ఒక ఒక రెండు విషయాలు చెప్తాను. మైక్ సెట్లు. సో ఈ మైక్ సెట్ల ప్రాజెక్టు మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఏమన్నా పెట్టుకోవాలన్నా మనకు ఒక రోజు ఒక పండగ ఉంది, ఇవాళ తొలి ఏకాదశి ఉంది, ఎవరో సాంబే శర్ము శర్మ గారు లేకపోతే చాగంటి గారియో నాలుగు పాటలు వినాలి లేకపోతే ప్రవచనాలు వినాలనుకుంటాం. మనకు అవకాశం ఏమైనా ఉందా? పొద్దున్నుంచి వేరే వాళ్ళ దగ్గర నుంచి మైకులు హోరెత్తుతూ ఉంటాయి. మన పండగలు మనం చేసుకోవటం కాదు, వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ మైక్ సెట్లు అనేది మన ధ మన ప్రతి దేవాలయంలో, అందుకనే మీకు భజన సామాను ఇచ్చినప్పుడు కూడా తాళాలు ఎందుకు ఇస్తుందంటే మీరు భజన చేసుకొని ఆ వీడియోస్ మన లోవరాజు గారికో లేకపోతే కొండబాబు గారికో ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్స్ పంపిస్తే అట్లాంటి వేరే వేరే గ్రామాల్లో ఎట్లయితే చక్కగా చేసుకుంటున్నారో అవన్నీ చూసి వాళ్ళకి మైక్ సెట్లు ఇవ్వడం జరుగుతుంది. సో సుమారుగా ఈ సంవత్సరం మా ట్రస్ట్ తరపు నుంచి దాదాపు వంద మైక్ సెట్లు ఇవ్వాలని సంకల్పించాం. ఇప్పటికీ ఏడు ఏడు నెలలు అయింది. సుమారుగా ముప్పై ఐదు మైక్ సెట్లు ఆల్రెడీ ఇచ్చేసాం. సో దీంతో కలుపుకొని దాదాపు నలభై మైక్ సెట్లు అయితే రేపు ఇంకో ప్రాంతంలో ఐదు మైక్ సెట్లు ఇస్తున్నాం. సో కాబట్టి ప్రతి గ్రామంలో కూడా మన ధర్మాన్ని ఆచరించుకోవటానికి కావలసినటువంటి ఆ చిన్న చిన్న వస్తువులన్నీ మా ట్రస్ట్ ద్వారా అందించడం జరుగుతుంది. ఇది మైక్ సెట్ల గురించి కార్యక్రమం. సో కాబట్టి మీరు మీ మీ ప్రాంతాల్లో ఎక్కడైతే మైక్ సెట్లు వస్తాయో దాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండు, జై శ్రీరామ్. రెండో విషయం, DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ హరిజన గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక దేవాలయాలకు, గ్రామ దేవతల దేవాలయాలకు విగ్రహాలు ఇస్తూ ఉన్నాం. సో సుమారు ఇప్పటికే ఆరు వందల నుంచి ఏడు వందల దేవాలయాలకు విగ్రహాలు పంపించేసి ఉంటాం. సో ఇంతవరకు లెక్క పెట్టుకుందైతే అట్లా ఉంది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఇరవై ఇరవై నాలుగు సంవత్సరంలో యాభై ఒక్క హనుమాన్ విగ్రహాలు ఇవ్వాలని సంకల్పించాం. దాంట్లో భాగంగానే మీకు వచ్చినటువంటి హనుమాన్ విగ్రహం. సో ప్రతి చోట కూడా మనకు ఎక్కడైతే కొన్నిసార్లు దేవాలయం కట్టుకునే అవకాశం ఉండకపోవచ్చు, కానీ ప్రతిరోజు వచ్చి పూజ చేసుకునే అవకాశం ఉండకపోవచ్చు, కానీ అలాంటి ప్రాంతాల్లో కూడా మన ధర్మం కాపాడుకోవాలి. ఎవరినో దారిని వెళ్తూ ఉంటారు, దారిని వెళ్తున్నానంటే అయ్యా నాకు భయంగా ఉంది, మా వాడిని హాస్పిటల్ తీసుకెళ్తున్నాను, మా వాడికి ఒంట్లో బాగోలేదు, ఇదిగో దారిలో ఈ దెబ్బ తగిలింది అని మనం ఎవరికి చెప్పుకుంటాం? హనుమంతుడికే చెప్పుకుంటాం. సో అందుకనే హనుమంతుడు ఉంటే మన వెంట ఒక ధైర్యం ఉంటుంది, అవునా కాదా? రాముడు అంతటి వాడే హనుమంతుడి సహాయం తీసుకొని రావణాసురుని ఓడించాడు, ఇంకా మనమెంత? కాబట్టి ఎప్పుడు కూడా హనుమనామాన్ని మీరు అందుట్లో ఈ ఘాటీ రోడ్లో వెళ్తూ ఉంటారు, సో ఎక్కడైతే మీకు భయం వేస్తుందో అప్పుడు హనుమనామాన్ని జపించుకుంటున్నారు. శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్, అంతే. శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్, ఇది మహామంత్రం. సో ఈ మంత్రాన్ని చక్కగా జపించుకుంటూ ఉండండి. ఈ యాభై ఒక్క విగ్రహాలు కూడా ఇప్పటికే సుమారుగా ఇరవై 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 రెండు విగ్రహాలు ఆల్రెడీ ఇచ్చేసాం ఈ సంవత్సరం. సో ఇంకొక ఇరవై విగ్రహాలు ఉంటాయి. సో we వీటన్నిటికీ నాకు సహాయం చేసినటువంటి దాతలకి మీ ద్వారా ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీరు రిక్వెస్ట్ అడుగుతారు, నాకు నా నా సొంత డబ్బులు కొంత వేసినా దాతల నుంచి తీసుకొచ్చిన డబ్బులే నేను మీకు ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళందరికీ ఇప్పుడు ఈ వీడియోలు ఇక్కడ ఏవైతే మనం చేస్తున్నామో అవన్నీ పంపించి, అయ్యా ఈ ఫలానా ప్రాంతంలో ఫలానా పరిస్థితి ఉంది, మీరేమన్నా సహాయం చేయండి అని వాళ్ళ దగ్గర ఒక రూపాయి వీళ్ళ దగ్గర ఒక రూపాయి పోగు చేసి మీకు ఇస్తున్నటువంటి సామాను, వస్తువులు, ఏదైనా పుస్తకాలు అన్నీ అన్నీ కూడా. సో కాబట్టి దాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మళ్ళీ ఒక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ గ్రామానికి ఎటువంటి సంబంధం లేని వ్యక్తులు మీకు మీరు మీరు ధర్మాన్ని పాటించాలి, మీరు ధర్మాన్ని ఆచరించాలి అని అనుకొని మీకు సహాయం చేస్తున్నారు. ఎవరైనా మనకు సహాయం చేశారు, మన ఊడో సహాయం చేశారు అనుకో, ఆ తర్వాత వాడికైనా కావాలంటే మనం ఏం చెప్తాం, అరే ఆ రోజు నాకు వాడు సహాయం చేశాడు రా, వాడికి వాడికి ఏదో ఒకటి ఇవ్వాలి అని అనుకుంటామా అనుకోమా? కానీ మనకు దగ్గర ఉన్న దాతలు కేవలం మా ట్రస్ట్ గురించే కాదు, ఏ ట్రస్ట్ గురించి అయినా సరే వాళ్ళ దాతలు ఏమో ఏం కోరుకుంటారు, అరే ఒక మంచి పని చేయాలి, హిందువులు ఏదో ఆపదలో ఉన్నారు అని వాళ్ళు ఒక మాట అనుకుంటారు. అనుకున్నప్పుడు వాళ్ళు మీ నుంచి ఏమన్నా ఆశిస్తారా? ఇప్పుడు నేను మైక్ సెట్ ఇచ్చాను, ఏమయ్యా నాకు అందరు కలిసి తలా వంద రూపాయలు ఏమైనా అడుగుతానా? అవసరం లేదు. ఎన్ని కార్యక్రమాలు చేసాం మనం. సో ఏ దాత కూడా మీ దగ్గరకు వచ్చి ఏ డబ్బులు అడగడు. వాళ్ళకి కావాల్సిందల్లా ఏంటంటే మీరు ధర్మాన్ని ఆచరించుకోండి, మన ధర్మాన్ని గట్టిపరుచుకోండి. ఇంకా మన సనాతన ధర్మంలో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళని మీరు మీ మీరు ఆచరిస్తున్న విధానాన్ని బట్టి వాళ్ళు తిరిగి మన ధర్మంలోకి వస్తారు, ఆటోమేటిక్గా వస్తారు. మన ధర్మాన్ని గొప్పతనాన్ని మీ మీరు ఆచరిస్తూ చూపించాలి. సో అదొక్కటే DaanaDharma ట్రస్ట్ నుంచి మేమందరం కోరుకునేది. ఏమా రేపటి నుంచి కూడా మీ మీ ఎక్కడైతే ఈ సామానాన్ని ఇచ్చారో జాగ్రత్తగా వాడుకొని, ఇంకేమైనా అర్జీలు ఉంటే మన వాలంటీర్స్తో మాట్లాడుకొని అది పెడితే ఇవాళ కాతే రేపు, రేపు కాతే ఆరు నెలల తర్వాత అయినా ఆ పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.
బాబు అయ్యా లోవరాజు గారు మీరు కూడా రావాలి, మీకు సన్మానం మర్చిపోయాము.